KUPPAM municipal పరిధిలోని లక్ష్మీపురంలో వెలసిన శ్రీ వరదరాజస్వామి ఆలయంలో పింఛన్ లబ్ధిదారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వృద్ధులకు 1వ తేదీకి ముందుగానే పింఛన్లు అందజేశారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా వృద్ధులకు ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ చేస్తున్నారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో KUPPAM నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం మరియు తదితరులు పాల్గొన్నారు.
విజయ వీర్యాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఏతేషాం భగవద్భక్తమహాజనానాం క్షేమస్థైర్య విజయ వీర్యాయురారోగ్య ఐశ్వర్య క్షేమస్థైర్య విజయ వీర్యాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ మోక్ష చతుర్విధ ఫలపుణ్యాసిద్ధ్యర్థం యా జన్మని జన్మాంతర
అందరు చేయి చూపించారు. టూ ఫింగర్స్ అంటే చూపించావా? 2000.
సంతోషం. మన KUPPAM మున్సిపాలిటీ లక్ష్మీపురం గ్రామంలో నెలకొని ఉన్నటువంటి మన పవిత్రమైనటువంటి వరదరాజస్వామి ఆలయంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికల్లో కూడా నామినేషన్ కార్యక్రమం లక్ష్మీపురం గ్రామస్తులు, నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ పూజలు చేసి నామినేషన్ వేసి వరదరాజస్వామి ఆశీస్సులతో దిగ్విజయంగా 8 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, అదేవిధంగా మీ అందరి ఆశీస్సులతో 4 సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన పరిపాలన అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు ఆయన ఎన్నికల్లో గెలవాలని లక్ష్మీపురం గ్రామంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, ఇక్కడ లక్ష్మీపురం గ్రామస్తులు, పెన్షన్దారులందరూ కూడా మొక్కుబడి చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా గెలిచి రావాలి, మాకంతా కూడా ఒక సంతోషం కలిగి మేము వరదరాజస్వామి గుడికిలో అభిషేకం, పూజలు, ప్రసాద వినియోగం చేస్తామని మొక్కున్నారు. ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడ పూజలు చాలా శాస్త్రీయ పద్ధతిలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేసిన సందర్భంగా మహిళా సోదరీమణులు, పెన్షన్దారులు అందరూ కూడా చక్కగా పూజలు చేసినందుకు పేరు పేరున వారిని అభినందిస్తూ మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడమే కాకుండా మన కుప్పం నియోజకవర్గాన్ని ప్రత్యేకించి మన మున్సిపాలిటీకి ఇదివరకే 250 కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ తయారు చేసి నిధులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇంకా కూడా ఎక్కువగా ఇచ్చే కూడా రెడీగా ఉన్నారు. ఈ మున్సిపాలిటీలో అన్ని సౌకర్యాలు బ్రహ్మాండంగా ఇక్కడ దేవాలయాలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్, అదేవిధంగా లైటింగ్ సిస్టము, రోడ్స్ మన ఐలాండ్స్ లాగా పెద్ద పెద్ద సర్కిల్స్ చేయడం, కుప్పం యొక్క ఒక సిటీ లాగా బెంగళూరు సిటీ ఏ విధంగా కనపడుతుందో మనం పోయినప్పుడు ఆ విధంగా ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేయడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన మీ అందరి ఆశీస్సులతో ఆయన మళ్ళీ కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు. Thank you very much.
కుప్పంలో గెలాలని మాకెంతో ఆశగా ఉండే. చంద్రబాబు కుప్పంలో గెలాలని మాకెంతో ఆశగా ఉండే. చంద్రబాబు ఇక్కడ వచ్చి నామినేషన్ వేసుకోపోతేనే గెలిచేదని మాకు చాలా సంతోషమయ్యా. నామినేషన్ వేసుకోపోయినాడు.
ఆహా!
మేము వరదరాజ స్వామి గుడికి మొక్కుకుంటుమి, చంద్రబాబు గెలాలా మీకు అభిషేకం చేపిస్తామని మొక్కుంటుమి.
వాళ్ళకే ఇచ్చి ఆఫీస్‌లో ఇమ్మని ఇచ్చేయండి నాకు. అవును.
అట్లా గెలిచా ఆయన మొక్కుబడి పొద్దు చెల్లించేస్తుంది.
అవునవును. సార్ సైన్ చేసి ఆఫీస్‌లో ఇమ్మని చెప్పు.
నూరేండ్లు చల్లగా ఉండాల. కుప్పానికి ముద్దు బిడ్డ చంద్రబాబు, కుప్పానికి ముద్దు బిడ్డ.
ఈడ లక్ష్మీపురంలో ప్లేస్‌లో ఉన్నా.
ఆయన నూరేండ్లు చల్లగా ఉంటే మా అట్లా వాళ్ళు బాగుంటాము. ఆయన మాకు పెద్ద కొడుకు.
హలో!
ఎలుక ఒకటి 12:30 1 గంటకంతా మాకు పింఛన్ కోసం వాకి తెచ్చిస్తారు, లేపించిస్తారు. మాకు అదే కోటి వరాలు. మాకు యా బిడ్డ యా పాప చూడాల్సిన పని లే. చంద్రబాబు నాకు పెద్ద కొడుకు అనుకుని ఉండాను.